Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. కీర్తనల గ్రంథము 41వ అధ్యాయము మొదటి వచనం, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించునని వాక్యం సెలవిస్తుంది. ఆపత్కాలము, కష్టకాలాలు మన జీవితంలో మనము ఎదుర్కోలేనటువంటి పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు, భయంకరమైన శ్రమలు, రోగాలు, వ్యాధులు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు మనం ఎదుర్కొంటున్నప్పుడు వాటి నుండి తప్పించబడాలి అంటే మనలో మంచి గుణం అనేది ఉండాలి. ఏంటి అని అంటే ఎదుటివానికి సహాయం చేసే గుణం, ఎదుటివాడిని ప్రేమించే గుణం, ఎదుటివాడిని ఆదరించేటువంటి గుణం కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథాలు గమనిస్తే అపోస్తుల కార్యములు 10వ అధ్యాయములో మొదటి వచనాల్లో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, కొర్నేలి అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ కొర్నేలి గురించి వ్రాయబడిన మాటలు కూడా మనం గమనిస్తే వాక్యం సెలవిస్తూ ఉన్నది చాలా స్పష్టముగా, కొర్నేలి, ఇదిగో నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా వచ్చి ఉన్నాయని అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి ప్రియులారా, మనం చేసే ప్రార్థన ఒకటే కాదు పరలోకం పోయేది, మనం చేసే దాన ధర్మాలు కూడా పరలోకం పోవాలట. మనం చేసే సహాయం ఎలా ఉండాలంటే తిరిగి పుచ్చుకునేదిగా ఉండకూడదు. మనం చేసే సహాయము తిరిగి పొందేదిగా ఉండకూడదు. మనం చేసే సహాయము వారు జీవితాంతం గుర్తుపెట్టుకునేటట్లుగా మనం చేయాలా, ఇవ్వాలా అనే విషయాన్ని లేఖనాలు సెలవిస్తున్నాయి. బీదల ఎడల ప్రేమను కనపరచండి, బీదలకు సహాయము చెయ్యండి అని వాక్యం సెలవిస్తుంది. బీదలకు సహాయము చేయువాడట యెహోవాకు అప్పిచ్చువాడని కూడా వాక్యం సెలవిస్తుంది. ఆ బీదలని తృణీకరించువాడు పాపము చేయునని కూడా వాక్యం సెలవిస్తుంది. సొలొమోను రాసిన సామెతలు 14వ అధ్యాయము 21వ వచనములో, తన పొరుగు వారిని తిరస్కరించువాడు పాపము చేయువాడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని అంటుంది దేవుని లేఖనం. యేసుక్రీస్తు వారు అనేకమైన ఉపమానాలు తెలియచేశాడు. దాంట్లో చాలా చక్కగా ఒక ఉపమానం తెలియజేస్తున్నాడు. నేను ఆకలిగొంటిని, మీరు నాకు ఆహారం పెట్టలేదు. నేను దిగంబరుడైంటిని, నాకు వస్త్రములు ఇవ్వలేదు అని అంటాడు ఆయన. ఎప్పుడు ప్రభువా నీవు ఆకలిగా ఉన్నది, ఎప్పుడు ప్రభువా నువ్వు నా ఇంటికి వచ్చింది, ఎప్పుడు ప్రభువా నువ్వు దిగంబరిగా ఉంటివంటే, నా పేరట లేని వానికి ఎవనికైనను నీవు సహాయము చేసిన ఎడల అది నాకు చేసినట్లు అన్నాడు.
ప్రియులారా, దాన ధర్మములు మనం చేసినప్పుడు అది దేవునికి చేసినట్లుగా, దేవుని ప్రేమను కలిగి మనం చేసినప్పుడు అది మన జీవితాలకు, మన బ్రతుకులకు ఎంతో ఆశీర్వాదకరమైనదని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈరోజు చాలామంది సమాజ సేవ చేస్తూ ఉన్నారు. ఆ సమాజ సేవలో దాన ధర్మాలు కూడా చేస్తూ ఉన్నారు. ఆ దాన ధర్మాలు చేసే దాంట్లో చాలామంది హాస్పిటళ్ళు సందర్శిస్తూ ఉంటారు. హాస్పిటల్లో రోగులకు వారి స్తోమతను బట్టి అందిస్తూ ఉంటారు. జైలుకి వెళ్ళి అక్కడ వాళ్ళకు కూడా అందిస్తూ ఉంటారు. రోడ్ల మీద సహాయం చేస్తూ ఉంటారు. రక్తదానాలు చేస్తూ ఉంటారు. నేత్రదానాలు చేస్తూ ఉంటారు. అవయవ దానాలు, ఇలాంటి దాన ధర్మాలు చేయడం ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఈ దాన ధర్మాలు చేయడం వలన నీ జీవితంలో, నీ బ్రతుకులో దేవుని యొక్క అపారమైన కృప నీకు ఇవ్వబడుతుందనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, మీరు తర్వాత చదువుకోనండి. యోబు గ్రంథము 31వ అధ్యాయము 16వ వచనం. బీదలు ఇచ్చయించిన దానిని నేను బిగబట్టిన ఎడలను, విధవరాండ్ర కన్నులు క్షీణింపజేసిన ఎడలను, తల్లిదండ్రులు లేని వానిని నా అన్నములో కొంచెమైనను తిననీయక నేను ఒంటరిగా భోజనము చేసిన ఎడలను. ఇలా అనేకమైన విషయాలు యోబు గురించి ఇక్కడ రాయబడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన చాలా మందికి, చాలా మందికి సహాయం చేశాడట. ఎందుకు సహాయం చేశాడంటే, దేవుడు నన్ను ఈ విధంగా దీవించాడు, దేవుడు నన్ను ఈ విధంగా ఆశీర్వదించాడు, దేవుడు నన్ను ఇంత ఉన్నతమైన స్థానంలో ఉంచాడు గనక నేను తినే ఒక్క పూట ఆహారములో ఒకడైనా ఎవడైనా లేనివాడు తినాలని పెట్టేటువంటి వాడట. అంత మంచి దయా జాలి గుణం కలిగిన వాడట. అయితే ఒకానొక దినమున ఆయనకు తినడానికి తిండి లేని పరిస్థితి, రోగములతో ఉన్నాడు, నిందల్లో ఉన్నాడు, శ్రమల్లో, భయంకరమైన శోధనలో ఉన్నాడు. కానీ ఆయన రెండంతల ఆశీర్వాదం తిరిగి పొందాడు. ఎలా పొందగలిగాడంటే వాక్యం మనకు సస్పష్టంగా తెలియజేస్తుంది, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించు. ఆయన బ్రతుకులో, ఆయన జీవితంలో ఆస్తులు కోల్పోయాడు, సంతానం కోల్పోయాడు, గృహాన్ని కోల్పోయాడు, అందరినీ కోల్పోయాడు, అన్నీ కోల్పోయాడు. కానీ తిరిగి అన్నీ పొందుకున్నాడు. కారణం ఏంటంటే, యెహోవాకు ఆయన బ్రతికి ఉన్నప్పుడే, మంచి అనేటువంటి స్థితిలో ఉన్నప్పుడే ఆయన మంచిని చేశాడు అనేకులకు. ఆ మంచి చేసిందంతా ఆయన తీసుకున్నటువంటి అప్పు ఏదైతే ఉందో, ఆ పరమ తండ్రి తీసుకున్న అప్పుకు రెండంతల మిత్తి, అనగా వడ్డీకి వడ్డీ, వడ్డీకి వడ్డీ వేసి రెండంతలుగా ఆశీర్వదించాడు. నువ్వు ఇచ్చేదానికి నువ్వు 10 రూపాయలు దానము చేస్తే ఆయన 100 రూపాయలు నీకు ఇస్తాడు. రెండంతల కన్నా ఎక్కువగా నీకు ఇస్తాడు ఆయన. గనక ఆ విధముగా యోబు రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడట. ఆది అపోస్తలులు కూడా ఎంతో దాన ధర్మాలు చేశారు. ఆది అపోస్తలులు కూడా ఎంతో దాన ధర్మాలు చేశారు. సంఘాలను, సమాజ సేవను చేశారు. మదర్ తెరిసా కూడా ఎంతో సమాజ సేవ చేసింది.
ప్రియులారా, క్రీస్తుని ఎరిగి క్రీస్తు ప్రేమను పొందుకొని క్రీస్తు రక్తములో కడగబడి నువ్వు ఏ ప్రేమను సమాజంలో కనపరుస్తున్నావు? నీకు రెండు అంగీలు ఉన్నాయి. నేను యోబులాగా ధనవంతుని కాదు అని అనుకోవచ్చు. నీకు రెండు అంగీలు ఉన్నాయి, ఒక అంగితో తృప్తి పడు. నువ్వు 3 పూటలు తినగలుగుతున్నావు, ఒక్క పూటతో తృప్తి పడు. 2 పూటలు తిని ఒక్క పూటైనా ఇతరులకు సహాయం చేయి. ఆ గుణం కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో యోబు వలె రెండంతల ఆశీర్వాదమును నువ్వు పొందుకుంటావు. రెండంతల ఆశీర్వాదం పొందుకుంటావు. 200 ఆశీర్వాదాలతో పాటు దేవుని అపారమైన కృప మేలులను పొందుకుంటావు. ఆ మేలులతో పాటు నీ సంతానము, నీవు, నీ కుటుంబం, పిల్లల పిల్లలు కూడా ఆశీర్వదించబడతారు. అట్టి దీవెనలు ఆశీర్వాదాలు నీ జీవితంలో కలిగి ఉండాలంటే ఎదుటి వారికి సహాయం చేసే గుణము కలిగి ఉండము. అప్పుడు నీవు నీ కుటుంబము సమృద్ధిగా ఆశీర్వదించబడుతుంది. అట్టి కృపాత్రియేక దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుని వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో అందరిలో ఫలింపజేసి నీ నామానికి మహిమ తెచ్చుకునమని, మంచి ప్రేమాదయ గుణం కలిగి జీవిస్తకు సహాయం చేయమని క్రీస్తు యేసు నామమున పేట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.